రాష్ట్రంలో N.D.A. గెలుపును ఎవరూ ఆపలేరని తెలుగుదేశం అధినేత చంద్రబాబు అన్నారు. అవినీతి వైకాపా ప్రభుత్వం ఇంటికెళ్లడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అధికారం ఉందని విర్రవీగిన వ్యక్తి జగన్ అని చంద్రబాబు ధ్వజమెత్తారు. రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ మోదీ లక్ష్యమన్న ఆయన వికసిత్ ఆంధ్రప్రదేశ్ అనేది తనతో పాటు పవన్ లక్ష్యమని చెప్పారు. కూటమి మేనిఫెస్టో ముందు వైకాపా మేనిఫెస్టో వెలవెలబోయిందన్నారు.
రాబోయే రోజుల్లో మనకన్ని మంచి శకునాలే, వైసీపీకి అన్ని పీడ శకునాలే. N.D.A. గెలుపుని ఎవ్వడు ఆపలేడు. గెలుపు మనదే. డబల్ ఇంజన్ సర్కార్, అవినీతి ప్రభుత్వం ఇంటికి. సైకో ఎక్కడికి పంపించాలో మీరే నిర్ణయించాలి. అధికారం ఉందని విర్రవీగిపోయిన వ్యక్తి ఈ సైకో. ఇప్పుడు మనకు మోడీ గ్యారంటీ ఉంది, మన సూపర్ సిక్స్ ఉంది, మన ఎన్నికల మేనిఫెస్టో వస్తానే సైకో మేనిఫెస్టో వెలవెలబోయింది. ఇరవై ఐదు పార్లమెంట్లు మనమే గెలుస్తున్నాం, నూట అరవై అసెంబ్లీ సీట్లు మనమే గెలుస్తున్నాం. నేను కూడా చాలా ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, ఎన్నో విజయాలు కూడా సాధించుకున్నాం. ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, కొత్తగా ఒక టైటిల్ యాక్ట్ తీసుకొచ్చాడు. నేను అడిగా ఈ సైకోని, భూమి నువ్వు ఇచ్చావా? పట్టాదారు పాసు పుస్తకం పైన జగనన్న భూ హక్కు అంట. ఎవడిచ్చాడు? మా తాతలు ఇచ్చారు, మీ తాతలు ఇచ్చారు, అవునా కాదా? మీ నాన్న ఇచ్చాడు ఈ ఆస్తి, అవునా కాదా? ఎవరి ఫోటో ఉండాలి? నా భూమి పైన పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రి చేసిన నేను నా భూమి పైన సైకో ఫోటో పెట్టుకోవాలా? రోషం రావడంలో ఇంకా రోషం వస్తే నిన్న చూశాను, ఎంప్లాయీస్ చూస్తే కడుపు నిండిపోయింది నాకు. నిన్న పోస్టల్ బ్యాలెట్లు వచ్చాయి, ఈ రోజు కూడా పోస్టల్ బ్యాలెట్లు వచ్చాయి. అవినీతి డబ్బులు పంచడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు వెళ్తే చీ కొట్టి వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకోకుండా ఒంగోలు అయితే మన క్యాంపు దగ్గరకు వచ్చి ఈ దుర్మార్గులు ఐదు వేలు ఇస్తున్నారు, మేము చీ కొట్టాం, నేను పదివేలు ఇస్తున్నా, మీ పార్టీకి ఖర్చు పెట్టి గెలిపించామని ఒక మహిళ చెప్పిందంటే ఉద్యోగస్తులందరూ మనకే ఓట్లేశారు, వేస్తున్నారు, గెలుపు మనదే. ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా సైకో నీ డబ్బులేం పనిచేయదు, అయిపోయింది, నీ సీన్ అయిపోయింది, నీ పరిస్థితి అయిపోయింది. ఒక స్టిక్కర్ ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి, విధ్వంసకారుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే మనం వెయిట్ చేయాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉత్తరాంధ్ర ద్రోహులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఉత్తరాంధ్ర మీద కాంగ్- వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల పెత్తనం ఎవరు తమ్ముళ్ళు? మొన్నటి వరకు ఏ టూ విజయసాయి రెడ్డి, ఇప్పుడు సుబ్బారెడ్డి. వీళ్లకు ఉత్తరాంధ్ర భూముల పైన కన్నేశారు. సామాజిక న్యాయం పేరుతో సామాజిక అన్యాయం, ఉత్తరాంధ్ర ద్రోహం చేసే పరిస్థితికి వచ్చారు. ఒకటే చెప్తున్నా, ఈ రోజు మీ అందరికీ మళ్ళీ ఉత్తరాంధ్ర అభివృద్ధి, మీ ప్రగతి ఈ మూడు పార్టీల వల్లనే సాధ్యం. అది చేయడానికి మేము గ్యారంటీ ఇస్తున్నాం.